తెలంగాణ ప్రజలకు ముఖ్య గమనిక, బయటకు వెళ్లే ప్లాన్ ఉందా? ఒక్క నిమిషం ఆగండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు చాలా కీలకం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడొచ్చు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురు గాలులు వీచే ప్రమాదం ఉంది. హైదరాబాద్లో ఆకాశం పూర్తిగా మేఘావృతమై సాయంత్రం లేదా రాత్రి సమయంలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే సూచనలున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఒక డిగ్రీల వరకు, రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై నాలుగు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి బయటకు వెళ్లేటప్పుడు గొడుగు లేదా రెయిన్ కోట్ మర్చిపోకండి. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. మీ ప్రాంతంలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన Koluguri TV ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.